హలో బెస్టీస్, బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. ఈరోజు వీడియో కొద్దిగా లెంతీగా అవుతుంది. చాలామంది ఈ మధ్య సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ వాటి వెనుక ఉన్న నిజము, అసలు మనీ ఎంత పడుతుంది, నిజంగానే అన్ని అన్ని ఆర్డర్స్ వస్తాయా మనకు అనేది ఈరోజు తెలుసుకుందామండి. నా వీడియోస్ విత్ ఫేస్ కాదు కాబట్టి నేను ఈ బ్యాంగిల్ని ర్యాప్ చేస్తూ పాయింట్ బై పాయింట్ చెప్పేస్తాను అండి, సోది పెట్టకుండా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు మనీ అండి. మనీ ఎంత కావాలి మా రా మెటీరియల్ కొనుక్కోవడానికి అంటే మ్యాక్సిమం మనకు వెయ్యి రూపాయలన్నా కావాలండి స్టార్టింగ్లో. ఎందుకంటే మనకు బ్యాంగిల్స్ కావాలి, దాంట్లో మ్యాక్సిమం ఒక టెన్ టెన్ గ్రామ్స్ అన్న కుందన్స్ కావాలి. ఆ టెన్ గ్రామ్స్లో ఒక సెట్ మాత్రం పూర్తిగా కాదండి, ఇంకొంచెం అవసరం అవుతాయి మనకు. చాలామంది మనీ ఎంత అవుతుంది అదే అవుతుంది అని చూడరు. అరే వాళ్ళు చేస్తున్నారు కదా, నేను చేస్తాను, నాకు చుట్టడం వచ్చు, నాకు ఆర్డర్స్ వస్తాయి అనుకుంటారు. కానీ ఆర్డర్స్ అంత తొందరగా రావండి. సెకండ్ పాయింట్ ఇదే అండి, మీరు స్టార్ట్ చేసిన వెంటనే ఆర్డర్స్ రావు. కొంతమందికి వాళ్ళ బ్యాంగిల్స్ రీచ్ బాగా అయిండొచ్చు, అందుకే వాళ్ళు వస్తున్నాయండి. మనం స్టార్ట్ చేసిన వెంటనే అయితే రావు. థర్డ్ పాయింట్ వచ్చేసి ఇంట్లో హస్బెండ్స్ అండి. కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. అండ్ కొంతమంది సపోర్ట్ చేయకపోగా ఏం చేస్తున్నావు ఈ పిచ్చి పని, ఆ ఇంట్లో ఉన్న పిల్లల్ని చూసుకో, ఇవన్నీ ఎందుకు నీకు, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఏముంది, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే రీచ్ వస్తుంది, రీచ్ వస్తే ఆర్డర్స్ ఫుల్గా వస్తాయి అనుకుంటారు కదా. కాదంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వెంటనే ఆ పోస్ట్ని బూస్ట్ చేయాలి. బూస్ట్ చేయడానికి కూడా మనీ తీసుకుంటారు. అంటే బూస్ట్ అంటే ఒక యాడ్ లాగా, యాడ్ చేయడానికి కూడా ఇన్స్టాగ్రామ్ తరపున వాళ్ళు మనీ తీసుకుంటారండి. ఒక్క యాడ్కి నైంటీ రూపీస్ అట్లా తీసుకుంటారండి. ఇక్కడ మనకు ఆన్లైన్లో బ్యాంక్లో మనీ ఉండాలి, అయితేనే కొద్ది రోజులు రీచ్ అవ్వగానే తర్వాత మనం బూస్ట్ చేయకపోయినా సరే ఫాలోవర్స్ వస్తారండి. వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి, ఆల్రెడీ మనది రీచ్ అయి ఉంటుంది కాబట్టి అప్పుడు ఆర్డర్స్ వస్తాయి మనకు. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి చాలా ముఖ్యమైనదండి, మనకు ఓపిక ఉండాలి. మనకు ఓపిక లేకుంటే ఈ బిజినెస్ అస్సలు చేయలేము మనము. ముందే మీరు స్టార్ట్ చేసేసి ఇటు పిల్లల్ని చూడలేక ఇరిటేట్ అవుతూ, అటు వాళ్ళ స్కూలు ట్యూషన్ చూడలేక, వంట చేయలేక, హస్బెండ్స్ పనులు చేయలేక ఇరిటేట్ అవ్వడం కన్నా ముందే స్టార్ట్ చేసే ముందు ఆలోచించండి. లేకుంటే మధ్యలో వచ్చి ముందు నొయ్యి వెనుక గొయ్యి అవుతుంది మన పరిస్థితి. ఎగ్జాంపుల్కి నా గురించి చెప్తా అండి. నేను ఈ బ్యాంగిల్ ఏం బిజినెస్ అని కాదు, ఊరికి ఇంట్లో కూర్చున్నా కదా, నేను పెళ్ళికి ముందు చేసేదాన్ని. సరే వాళ్ళందరూ చేస్తున్నారు కదా, చేసి యూట్యూబ్లో పెడదాము అనుకున్నా అండి. సో స్టార్ట్ చేసిన నేను చేయడము, వీడియో చేయడము, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, ఇలా రోజు జరిగేదండి. మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిస్తే మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ శారీస్ మీదకి మ్యాచింగ్ చేసుకున్నారు, అండ్ మా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళు చేసుకున్నారే తప్ప నాకు బయట నుంచి అంటే మొహం తెలియని వాళ్ళ నుంచి ఒక్క ఆర్డర్ రాలేదండి ఇప్పుడు వరకు. నాదైతే మా ఫ్రెండ్స్, మా హస్బెండ్ కొలీగ్స్ అండ్ మా చెల్లెలు ఇలాంటి వాళ్ళకి ఇచ్చేస్తా వీడియో చేసిన తర్వాత. కానీ నా దగ్గర స్టాక్ ఉండలేదు. అదే మీ కాలనీలో చెప్పారనుకోండి, కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది సపోర్ట్ చేయకపోగా వెనకాల మాట్లాడతారు, అరే ఆమె అరే ఆమె సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ చేస్తుంది చూడు అని.
నేను ఏమైనా పాయింట్స్ మర్చిపోతే, మీ మైండ్లో ఏమైనా పాయింట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తా అండి. వీడియో యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. దగ్గర మనీ ఉండి గట్టిగా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసేయండి. వాళ్ళు ఎవరో ఏమనుకుంటున్నారో, కాలనీలో ఏమనుకుంటారో, ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అని అస్సలు చూడకండి.